వివేక్ చిరాగ్ గారి రూంలోకి వెళ్ళగానే చిరాగ్ గారు తనని కూర్చోమని చెప్తారు. చిరాగ్ గారు కూడా వచ్చి వివేక్ దగ్గర కూర్చొని అంటారు, నీకు తెలుసు కదా బేలా తనని ముందు నుండే మోసం చేస్తుందని, దాని వల్ల మీ ఇద్దరి మధ్య గొడవ కూడా జరిగింది. కానీ తరువాత తను పెళ్లి టైంలో తను అనురాగ్ని మోసం చేసి వెళ్ళిపోయింది. దాని వల్ల ఈ కుటుంబం పరువు పోయేది. అమ్మాయి వల్ల మేము ఎక్కడా మా ముఖం కూడా చూపించుకునే వాళ్ళం కాదు. నేను చాలా కష్టంగా మీడియాకి ఈ విషయం తెలియకుండా చేశాను. కానీ తను చేసిన మోసం వల్ల అనురాగ్ మనస్సు పూర్తిగా విరిగిపోయింది. తను దాని కన్నా తనని తానే ద్వేషిస్తున్నాడు. తను ఆ అమ్మాయి మీద నమ్మకంతో నీ పట్ల తప్పు చేశాడు అని నిన్ను నమ్మలేదు అని, అందుకే తను వీటన్నిటికీ కారణం తనే అని అనురాగ్ మా అందరికీ దూరంగా లండన్ వెళ్ళిపోయాడు. నిజం చెప్పాలి అంటే తను ఇప్పుడు అమ్మాయిల మీద విశ్వాసం లేదు. తను అందరూ అమ్మాయిలని మోసగత్తెలు, స్వార్థపరులు అని అనుకుంటున్నాడు. అనుకృతి నీ కూడా అందుకే నేను నిన్ను నిన్ను ఇక్కడికి పిలిపించాను. నువ్వు అనురాగ్ మధ్య ఏ దూరం అయితే వచ్చిందో అది తొలగపోయి మీరిద్దరూ ముందులా ఉండాలి అని. మరియు అనురాగ్ కూడా తన బంధంలో ముందుకు వెళ్లేలా నువ్వు తనకి నచ్చ చెప్పావని, ఏ అమ్మాయి వల్ల అయితే ఇదంతా జరిగిందో తను మనకి దూరంగా వెళ్ళి సంతోషంగా ఉంది. మరి మీరు ఎందుకు ఇలా ఉండాలి? దీనిలో మీ తప్పు ఏముంది? నేను మీరు ఇవన్నీ మరచిపోయి మీ జీవితాన్ని కొత్తగా స్టార్ట్ చేయాలి అని కోరుకుంటున్నాను అని అంటాడు. వివేక్ చిరాగ్ గారి మాటలు వింటున్నాడు మరియు అర్థం చేసుకుంటున్నాడు. వివేక్ అంటాడు, నేను ఒక్కడనే ముందుకు వెళ్లడం వల్ల ఏం జరగదు అంకల్, అనురాగ్ కూడా ఒక అడుగు ముందుకు వెయ్యాలి. ఒకవేళ తను దీనికి సిద్ధంగా లేకపోతే నేను దీనిలో ఏం చేయలేను. కానీ దీనిలో నేను అను జీవితాన్ని నాశనం కానివ్వను. అనురాగ్ అనుతో తన జీవితంలో ముందుకి వెళ్ళాలి అనుకోకపోతే నేను తనని నాతో తీసుకు వెళతాను. సరే, నేను అనురాగ్తో మాట్లాడతాను అని టెర్రస్ వైపు వెళతాడు. అనురాగ్ టెర్రస్ మీద నిలబడి చందమామని చూస్తూ వివేక్ మరియు తన ఫ్రెండ్షిప్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఫ్లాష్ బ్యాక్ వివేక్ మరియు అనురాగ్ చిన్నప్పటి నుండి మంచి ఫ్రెండ్స్. వివేక్ పేరెంట్స్ చిన్నప్పుడే యాక్సిడెంట్లో చనిపోవడం వల్ల చిరాగ్ గారే వివేక్ బాధ్యతలు చూసుకునేవారు. ఎందుకంటే చిరాగ్ గారు వివేక్ తండ్రి బెస్ట్ ఫ్రెండ్స్. అలానే అనురాగ్ మరియు వివేక్ కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. ఇద్దరు చిన్నప్పటి నుండి ఒకే స్కూల్లో చదువుకున్నారు. అలానే కాలేజ్లో కూడా కలిసే చదువుకున్నారు. అప్పుడే వాళ్ల జీవితంలోకి బేలా వచ్చింది. మొదటి నుండే బేలాని వివేక్ ఇష్టపడేవాడు కాదు. తనకి బేలా నుండి చాలా నెగటివ్ వైబ్స్ వస్తాయి. తను ఈ విషయం అనురాగ్కి కూడా చెప్పాడు. కానీ అనురాగ్ తన మాటలు వినేవాడు కాదు. మెల్లగా అనురాగ్ మరియు బేలా దగ్గర అయ్యారు. ఈ మధ్యలో బేలా వివేక్ ని అనురాగ్ దగ్గరకి రానిచ్చేది కాదు. తనకి తెలుసు వివేక్కి తన నిజం తెలుసు. తను ముందు వివేక్ ని తన మాయలో పడేయాలని చూసింది. కానీ తరువాత అనురాగ్ తన కన్నా డబ్బున్నవాడు, కపూర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కి వారసుడు అని తెలిసి తను అనురాగ్ ని తన మాయలో పడేయడానికి ప్రయత్నించింది. అనురాగ్ తన మాయలో పడ్డాడు కూడా. ఇంకా వాళ్ల పెళ్లి విషయం వచ్చేసరికి వివేక్ ఒకరోజు బేలాని వేరే అబ్బాయితో చూస్తాడు. తను ఆ విషయం అనురాగ్కి చెప్తాడు. కానీ అనురాగ్ తనని నమ్మడు. వివేక్ బేలాని ఆ అబ్బాయితో అనురాగ్కి చూపిస్తాడు కూడా. కానీ బేలా అబద్ధం చెప్తుంది, తను తన అన్నయ్య అని. దాని తర్వాత వివేక్కి అనురాగ్ మధ్య గొడవ కూడా జరిగింది. దానివల్ల అనురాగ్ వివేక్ ని తన నుండి దూరంగా వెళ్ళమని అంటాడు. ఆ మాట విని వివేక్ చాలా హర్ట్ అయ్యి అన్నీ వదిలేసి న్యూయార్క్ వెళ్లి సెటిల్ అవుతాడు. Flash back and present. Vivek కూడా టెర్రస్ పైకి వచ్చి ఇవే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే గాలికి కొట్టుకుంటున్న కిటికీ శబ్దానికి తను స్పృహలోకి వస్తాడు. వివేక్ అనురాగ్ ని చూసి అంటాడు, ఇప్పటి వరకు ఈ అలవాటు పోలేదా నీకు? ఏ టెన్షన్ వచ్చినా లేదా ఎమోషనల్ అయినా టెర్రస్ పైకి వచ్చి చందమామని చూడట. వివేక్ గొంతు విని అనురాగ్ వెనక్కి తిరిగి చూస్తే వివేక్ కళ్లలో నీళ్లు తిరుగుతాయి. అనురాగ్ కూడా తన తడిసిన కళ్లతో వివేక్ వైపు చూస్తూ ఉంటాడు. వివేక్ వెంటనే వచ్చి అనురాగ్ ని హగ్ చేసుకుంటాడు. అనురాగ్ కూడా వివేక్ ని హగ్ చేసుకుని అంటాడు, I am sorry Vivek, I am really sorry, నాకు తెలీదు తను నన్ను మోసం చేస్తుంది అని, తను నన్ను యూజ్ చేసుకుంటుందని. I am sorry Vivek, నేను నీతో అలా బిహేవ్ చేసి ఉండకూడదు, నా తప్పు నాకు అర్థం అయినప్పుడు నేను నిన్ను వెతకడానికి చాలా ప్రయత్నించాను, కానీ నువ్వు నాకు ఎక్కడ ఉన్నావో తెలియలేదు అని అంటాడు. అనురాగ్ ఎమోషనల్ అవ్వడం వల్ల తను సరిగ్గా మాట్లాడలేకపోతున్నాడు. వివేక్కి అనురాగ్ పరిస్థితి అర్థం అవుతుంది. తను అనురాగ్ వీపుని రబ్ చేస్తూ, relax Anurag and I am sorry to నేను నీ గురించి తెలుసుకోవటానికి ప్రయత్నించలేదు. నేను నిన్ను అలాంటి పరిస్థితిలో వదిలేసి వెళ్ళి ఉండకూడదు. నన్ను ఏం చేయమంటావ్? నీ మాటలకి నేను చాలా హర్ట్ అయ్యాను. సరే, ఇవన్నీ వదిలే, మనం లైఫ్ కొత్తగా స్టార్ట్ చేద్దాం. దానిలో ఏ బేలా లేదు, ఎలాంటి మోసం లేదు అని ఇద్దరూ ఒకరి నుండి ఒకరు దూరం అవుతారు. అనురాగ్ వివేక్ వైపు చూసి అంటాడు, అయినా నువ్వు ఎక్కడ ఉన్నావ్ అని డాడ్కి ఎలా తెలుసు అని అంటాడు. వివేక్ అంటాడు, అంకల్కి ముందే అన్నీ తెలుసు, ఆయనే నాకు న్యూయార్క్లో సెటిల్ అవ్వడానికి హెల్ప్ చేసింది. తర్వాత మాట మారుస్తూ, అయినా నేను చాలా సంతోషంగా ఉన్నాను, నా ఫ్రెండ్ నా బావగారు అయ్యాడు. అయినా అను నా సొంత చెల్లి కాకపోయినా ఒకవేళ ఆ దేవుడు నాకు సొంత చెల్లి ఇస్తే తను అనులా ఉండాలి అనే నేను కోరుకుంటాను అని అంటాడు. అనురాగ్ అను విషయం వచ్చేసరికి అంటాడు, కానీ ఈ పెళ్లి కేవలం ఆరు నెలల వరకే, తర్వాత తను ఇక్కడ నుండి వెళ్ళిపోతుంది అని అంటాడు. వివేక్ నవ్వుతూ, అను జీవితాంతం బంధాలను నిర్వర్తించడంలో నమ్మకం ఉండే అమ్మాయి. నాలుగు నెలలు ఆరు నెలల బంధం తన వైపు నుండి కాదు, నీ వైపు నుండి. అనురాగ్, నాకు తెలుసు బేలా వల్ల నీకు అమ్మాయిల మీద నమ్మకం పోయింది, కానీ అను అందరిలాంటి అమ్మాయి కాదు. ఇన్ఫాక్ట్ తను అందరికంటే వేరు, అది తర్వాత నీకే అర్థం అవుతుంది అని అంటాడు. అనురాగ్ వివేక్ మాటలు విని ఏదో ఆలోచిస్తూ తర్వాత అంటాడు, అయినా నీకు తను చెల్లి ఎప్పుడూ అయింది? నాకు తెలిసినంత వరకు నువ్వు ఎవరితో అవసరం లేకుండా రెండు నిమిషాలు కూడా మాట్లాడవు, అలాంటిది తను నీకు ఎలా దగ్గర అయింది అని అంటాడు. వివేక్ ఆకాశంలోకి చూస్తూ అంటాడు, నేను ఆరు నెలల క్రితమే అను నీ డెహ్రాడూన్లో కలిశాను. తను మా ఆంటీ వాళ్ల ఇంట్లో పనిచేసేది. తను చాలా కష్టంగా తన స్కూల్ మరియు కాలేజ్ స్టడీస్ పూర్తి చేసింది. అంతేకాదు తను తన ఇంటి ఖర్చు మరియు తన తల్లి ట్రీట్మెంట్ కోసం తను కష్టపడి పనిచేసి డబ్బులు సంపాదించేది. నేను మీటింగ్ కోసం ఒకసారి ఇండియాకి వచ్చాను, కానీ నీ మీద కోపంతో నేను ఇక్కడికి రాకుండా డెహ్రాడూన్లో ఉన్న మా ఆంటీ దగ్గరకి వెళ్ళాను. అక్కడే నేను అను నీ కలిశాను. తను చాలా శాంతంగా తన పని తను చేసుకుంటూ ఉంటుంది. తను నాతో మాట్లాడటానికి కూడా మొహమాటంగా ఫీల్ అవుతుంది. నాకు తన బిహేవియర్ వింతగా అనిపించింది. ఈ కాలంలో అమ్మాయిలు ఎంత బోల్డ్గా మారి వాళ్ల జీవితం జీవిస్తున్నారు. కానీ అను తన పని తను చేసుకుంటోంది. ఎందుకో తెలీదు, నేను తన గురించి తెలుసుకోవాలి అనుకున్న మొదటి నుండి తన గురించి నా మనసులో ఒక సాఫ్ట్ కార్నర్ ఏర్పడింది. తర్వాత నేను ఆంటీని అడిగితే ఆవిడ మాటలు విని నేను ఆశ్చర్యపోయాను అంటూ అనురాగ్ వైపు చూస్తూ ఉంటాడు. అనురాగ్ కూడా తన మాటలు చాలా ధ్యాసగా వింటూ ఉంటాడు. అనురాగ్ వివేక్తో అంటాడు, సైలెంట్గా ఎందుకు ఉన్నావ్, తర్వాత ఏమైందో చెప్పు అని అంటాడు. వివేక్ అంటాడు, అను తండ్రి తనని తండ్రి అనడం కూడా పాపమే, తను ఎప్పుడూ అనుని సంతోషంగా ఉంచలేదు. ఆంటీ చెప్పింది అను తల్లి ముందు అక్కడ పనిచేసేది అని, తను తన తండ్రిని ప్రేమించి పెళ్లి చేసుకుంది అని, దానివల్ల తన వాళ్ళు తనతో తన బంధాన్ని తెంచేసుకున్నారు అని. ఒక కూతురు పుట్టాక అను తండ్రి బిహేవియర్ మారిపోయింది. తను రోజు ఇంట్లో తాగే తనకి అబ్బాయి కావాలి, ఆడపిల్ల వద్దు అని గొడవ చేస్తూ ఉండేవాడు. అను పుట్టిన తరువాత అయితే ఆయన ఇంకా దారుణంగా మారి బయట ఎవరితో అక్రమ సంబంధం పెట్టుకుని రోజు వచ్చి అను తల్లిని కొడుతూ ఉండేవాడు. రోజంతా తాగా మత్తులో ఉంటాడు. అను తల్లే కష్టపడి ఇళ్లలో పనిచేసి వాళ్లని పెంచింది. తర్వాత తను తన పెద్ద కూతురుకి పెళ్లి చేసింది. అను తండ్రికి అది కూడా నచ్చలేదు. ఆయన ఆవిడని కొడుతూ ఉంటే ఒకరోజు ఆవిడ మెట్లు మీద నుండి కింద పడి వికలాంగురాలు అయింది. అప్పటి నుండి ఇంటి బాధ్యతలు, తన తల్లి బాధ్యత పదిహేను సంవత్సరాల వయస్సు ఉన్న అను మీద పడింది. అంటారు కదా, సమస్యలు ఎన్ని ఎక్కువ అవుతాయో అవి మనుషుల్ని అంతే మెచ్యూర్ చేస్తుంది. అను జీవితంలో కూడా అదే జరిగింది. అను ఇళ్లలో పనిచేస్తూ దాంతో పాటు తన చదువు కూడా కొనసాగించింది. ఇన్ని సమస్యలు ఉన్నా తను ఎప్పుడూ ఓటమిని ఒప్పుకోలేదు. ఆంటీ నోటి నుండి అను గురించి విని నా కళ్లలో నీళ్లు తిరిగాయి. అప్పటి వరకు నా మనసులో తన మీద ఏదైతే సాఫ్ట్ కార్నర్ ఉందో దానికి నేను అన్ చెల్లి బంధం అని పేరు పెట్టాను. మెల్లగా నేను అనుతో మాట్లాడేవాడిని. తను కూడా నాతో కంఫర్టబుల్ అయ్యింది. కానీ నీకు నాకు తనలో కాన్ఫిడెన్స్ లోటు ఉందని తెలిసి నేను తనకి సిటీలో పెద్ద వాళ్లతో ఎలా మాట్లాడాలి, వాళ్లతో ఎలా బిహేవ్ చేయాలి, పెద్ద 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 పార్టీలు ఎలా ప్లాన్ చేయాలో నేర్పించాను. తనకి నేను జాబ్ కూడా ఆఫర్ చేశాను. కానీ తను తన సొంత కష్టం మీద ముందుకు వెళ్ళాలి అని అనుకుంది.
నేను తనని నా చెల్లి అనుకున్నాను కాబట్టి నేను తన నిర్ణయాన్ని గౌరవించాను. తర్వాత నేను యుఎస్ తిరిగి వెళ్ళిపోయాను. తర్వాత తను నాతో ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. కానీ మూడు నాలుగు నెలల నుండి తను నాతో మాట్లాడటం లేదు. తరువాత నాకు ఆంటీ ద్వారా తెలిసింది తన తల్లి చనిపోయింది అని. అది విని నాకు చాలా బాధగా అనిపించింది. కాని తను నా నుండి దూరం అయినా తన తలరాత తనని నీ దగ్గరకి తీసుకువచ్చింది. అందుకే చెప్తున్నాను అనురాగ్, నా అను అందరిలాంటి అమ్మాయి కాదు. తను అందరికంటే వేరు. తను ఎంత ప్రియమైంది అంటే తన మీద ఎవరికైనా ప్రేమ కలుగుతుంది అని అంటాడు. వివేక్ మాటలు విని అనురాగ్ కళ్ళలో కూడా నీళ్లు తిరుగుతాయి. తను కోపంగా తన పడికిలి బిగిస్తూ తనలో తానే అనుకుంటాడు, ఎవరైనా తండ్రి ఇంత కఠినంగా ఎలా ఉంటాడు? తను తన సంతానాన్ని అమ్మాయి అబ్బాయి అని తేడా చూపిస్తూ వాళ్ళని ఇంతలా ఎలా ద్వేషిస్తాడు? ఈ రోజుల్లో కూడా మనుషులు ఇలా ఆలోచిస్తున్నారా అని అనుకుంటూ ఉంటాడు. మరియు తన అనుకుంటాడు, ఎన్ని బాధలు ఉన్నా కాని ఎవరైనా ఎలా నవ్వుతూ జీవించగలరు? తను కేవలం ప్రేమలో బేలా చేసిన మోసాన్ని భరించలేకపోయాడు. దానివల్ల తను నవ్వడా జీవించడం కూడా మరచిపోయాడు. అలాంటిది ఇంత చిన్న వయసులో తండ్రి ప్రేమ అండా లేకపోయినా అను అన్ని బాధ్యతలు సంభాలిస్తూ అను తను నవ్వుతుంది, తనతో ఉన్న వారిని కూడా నవ్విస్తుంది అని అనుకుంటూ అనురాగ్కి అను తన మీద కాఫీ పడేయడం గుర్తుకు వచ్చి తన ముఖం మీద స్మైల్ వస్తుంది. కానీ కొద్దిసేపటి తర్వాత ఆ తరువాత తను అనుతో ఎలా బిహేవ్ చేశాడో గుర్తుకు వచ్చి ఆ స్మైల్ దిగులుగా మారిపోతుంది. వివేక్ అనురాగ్ సైలెంట్ ని చూసి తన భుజం మీద చేయి వేసి, అనురాగ్, అను తన జీవితంలో చాలా బాధలు అనుభవించింది. కానీ ప్లీజ్ ఇప్పుడు నువ్వు తన మనస్సు విరిచేయకు. నువ్వు తనతో నీ జీవితంలో ముందుకి వెళ్ళాలి అనుకుంటే చెప్పు. కానీ ఇలా ఆరు నెలలు ఐదు నెలలు కాదు, ఈ ఆరు నెలలలో అను నీ మీద ఆశలు పెంచుకుంటే తరువాత తన మనస్సు విరిగపోతే అప్పుడు నేను తనని సంభాళించలేను. కానీ నువ్వు ఇప్పుడే నిర్ణయం తీసుకో. నువ్వు తనతో నీ జీవితంలో ముందుకు వెళ్ళాలి అనుకోకపోతే తనతో ఈ పుడే నీ బంధం తెంచుకో. నేను నా చెల్లికి ఇప్పుడు కొంచెం బాధ కలిగి తన అన్న తనతో ఉన్నాడు, తనని సంభాళించడానికి నేను తనని నాతో తీసుకువెళతాను అని వివేక్ అక్కడ నుండి వెళుతూ ఉంటాడు. అప్పుడే తన చెవిలో అనురాగ్ గొంతు వినిపిస్తుంది. అనురాగ్ అంటాడు, ఈ అనురాగ్ కపూర్ అనుకృతికి తోడుగా చనిపోయేంత వరకు ఉంటాడు అని. అనురాగ్ మాటలు విని వివేక్ సంతోషంగా తిరిగా అనురాగ్ దగ్గరకి వచ్చి తనని హగ్ చేసుకుని, నాకు తెలుసు నా ఫ్రెండ్ అంత తెలివి తక్కువవాడు కాదు, తను తన గుమ్మం వరకు వచ్చిన సంతోషాల్ని తిరిగి పంపించడు, నాకు తెలుసు, నేను కాచ్ ఖచ్చితంగా చెప్తున్నాను, నువ్వు ఈరోజు తీసుకున్న నిర్ణయానికి నువ్వు ఫ్యూచర్లో ఎప్పుడూ రిగ్రెట్ అవ్వవు అని వాళ్ళిద్దరూ కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత వివేక్ అక్కడ నుంచి కిందకి వస్తాడు. అనురాగ్ కొద్ది సేపు అక్కడే నిలబడి వివేక్ చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత బాగా రాత్రి అయ్యి తనకి చలిగా అనిపించి తను కూడా తన రూంలోకి వస్తాడు. రూంలో అను సోఫా మీద పనుకొని ఉంది. సోఫా చిన్నగా ఉండటం వల్ల తను సరిగ్గా పనుకోలేకపోతుంది. అను నీ చూస్తే అనురాగ్ తను తనతో చేసినవన్నీ గుర్తుకు వస్తాయి. తను అను నీ ఫైల్ తీసుకు రమ్మని యాభై ఫ్లోర్లు నడిపించడానికి ప్రయత్నించడం, తన పనిలో వంకలు పెట్టడం, తనని కాఫీ తీసుకురమ్మని తర్వాత టీ తీసుకురా అని తనని ఇబ్బంది పెట్టడం, తనని ఆఫీసులో నుండి గెంటేయడానికి తను ఎన్ని చేశాడు. ఒకవేళ అను తెలివిగా అనురాగ్కి సమాధానం చెప్పకపోతే తను అను నీ ఆఫీసు నుండి గెంటేసేవాడు. ఇవన్నీ గుర్తు చేసుకొని అనురాగ్కి గిల్టీగా ఉంది. తను మెల్లగా వెళ్లి అనుని తన ఒడిలో ఎత్తుకుని బెడ్ మీద పనుకోబెట్టి తన మీద బ్లాంకెట్ కప్పుతాడు. అప్పుడే అను పక్కకి తిరిగ పనుకుంటుంది. అప్పుడు తన హెయిర్ తన ముఖం మీదకి వస్తాయిన్. అనురాగ్ అను హెయిర్ ని తన చెవి వెనకాల చేరుస్తూ తన అమాయకపు ముఖం చూసి తన మనసులో అనుకుంటాడు, I am sorry Anukriti, నేను నీ మీస్ చాలా కోపపడ్డాను, కానీ నేను ఏం చేయను, నేను నీ వైపు అట్రాక్ట్ అవ్వకుండా ఉండలేకపోయాను, మళ్ళీ నేను ఆ ఫీలింగ్స్ జీవించాలి అనుకోవడం లేదు, ఎందుకంటే నాకు భయం, ఒకవేళ నువ్వు కూడా తనలాగే నువ్వు కూడా నన్ను నా ఫ్యామిలీని ఎగతాళి చేసి వెళ్ళిపోతావ్ ఏమో అని అనుకున్నా, కానీ నేను నీకు ఎంత దూరంగా ఉండాలి అని ప్రయత్నించానో నువ్వు నాకు అంతే దగ్గర అయ్యావ్. నువ్వు నీ మంచి నేను అనుకోకపోయినా నా మనసులో ఇల్లు కట్టేసుకున్నాయి. కానీ ఈరోజు వివేక్ మాటలు విన్న తర్వాత నాకు అనిపించింది నేను నీ గురించి తప్పుగా అనుకుంటున్నాను అని.
నువ్వు నేను అనుకునేలాంటి అమ్మాయివి కాదు, లేదంటే వివేక్ నిన్ను తన చెల్లి అర్హత ఇవ్వడు. ఏదైతే జరిగిందో అది నేను మార్చలేను, కానీ నేను తప్పకుండా ప్రయత్నిస్తాను నీ మీద ఎప్పుడూ కోపపడకుండా నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూడడానికి. ఏ సంతోషాలకి అయితే నువ్వు ఇప్పటి వరకు దూరంగా ఉన్నావో అని తను అను ఫోర్ హెడ్ మీద కిస్ చేసి తను కూడా బెడ్ మీద పనుకుని అను నీ చూస్తూ ప్రశాంతంగా తన కళ్ళు మూసుకొని పనుకుంటాడు. తరువాత రోజు అను నిద్ర లేచి తను బెడ్ మీద ఉండటం చూసి గాబరా పడుతూ లేచి కూర్చుంటుంది. అను గాబరా పడుతూ తన పక్కన చూస్తే అనురాగ్ తననే చూస్తూ ఉంటాడు. అను గాబరా పడుతూ లేస్తున్నప్పుడే తన చేయి అనురాగ్కి తగిలి తను కూడా నిద్ర లేస్తాడు. అను అనురాగ్ని చూసి అంటుంది, సోరీ నాకు తెలీదు నేను ఇక్కడికి ఎలా వచ్చానో, ఒకవేళ నిద్రలో వచ్చి ఉంటాను అని తను లేవబోతుంది. అనురాగ్ అను చేయి పట్టుకొని బెడ్ మీద కూర్చోబెడుతూ అంటాడు, నువ్వు ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నావ్? ఎవరో పరాయి మగాడి దగ్గర పనుకున్నట్లు నేను నీ హస్బెండ్ నే, దీనిలో గాబరా పడాల్సిన అవసరం ఏముంది అని అంటాడు. అనురాగ్ మాటలకి అను ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అనురాగ్ అంటాడు, అవును నువ్వు బెడ్ మీదకి రాలేదు, నేనే నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాను. అయినా నీకు నేను ఎప్పుడు చెప్పాను నిన్ను సోఫాలో పనుకోమని, ఇంత పెద్ద బెడ్ ఉంది, దీని మీద నీ లాంటి వాళ్ళు నలుగురు పనుకున్నా ఇంకా ప్లేస్ ఉంటుంది, అయినా నువ్వు సోఫాలో ఎందుకు పనుకున్నావని అంటాడు. అనుకి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. అనురాగ్ మాటలకి తను ముందే ఆశ్చర్యపోయింది. తను నేరుగా అయితే చెప్పలేదు కదా తను అనురాగ్కి భయపడుతుంది అని. ఒకవేళ తను బెడ్ మీద పనుకుంటే ఎక్కడ అనురాగ్ తన మీద కోపం తెచ్చుకొని తనని కింద పడేస్తాడు అని. అందుకే అను అంటుంది, అది నేను అనుకున్నాను మీకు కంఫర్ట్గా ఉండదు అని అంటూ ఉంటుంది. అనురాగ్ అంటాడు, అంటే నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు, నేను ఒక సింపుల్ సిగ్గుపడే అబ్బాయి అనుకున్నావా అని అంటాడు. అను అంటుంది, లేదు లేదు నా ఉద్దేశ్యం అది కాదు అని అంటూ తను ఏదైనా అనేలోపు అనురాగ్ తన పెదాల మీద తన బొటన వెలు పెట్టి, నీ ఉద్దేశ్యం ఏదైనా I don't care, నేను ఏ అమ్మాయి నా దగ్గరకి వచ్చినా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వను, ఇన్ఫాక్ట్ అమ్మాయిలు నా దగ్గరకి రావడం వల్ల సిగ్గుపడతారు, కావాలంటే డేమో చూపించనా అని అంటాడు.
అను అంటుంది. లేదు లేదు నా ఉద్దేశ్యం అది కాదు అని అంటుంది. అనురాగ్ ఒక్క నిమిషం, ఒకవేళ నేను నీ దగ్గరకి రావడం వల్ల నువ్వు నీ మీద కంట్రోల్ చేసుకోలేక నా మీద సాకులు చెప్తున్నావా? After all Anurag Kapoor personality అలానే ఉంటుంది కదా అని యాటిట్యూడ్గా తన హెయిర్ని తన చేతులతో దువ్వుకుంటూ ఉంటాడు. అనురాగ్ మాటలకి తన బిహేవియర్కి అను ఏం మాట్లాడలేకపోయింది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి C T E O కంట్రాక్ట్ మ్యారేజ్.